పాట మరియు టెంకాయల వేలంపాట కూడా రేపు నిర్వహించడానికి దేవస్థాన ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగిందండి.
కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తారింటికి అల్లంటింటికి ఇట్లే పోతాడంట కొత్త పెళ్లి కొడుకు. మళ్ళా పెళ్లి పుట్టింటికి రావాలంటే 3 నెలలు పడుతుంది మరి చూడాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! సీనియర్ మాస్టర్ రథసారథి రాజేంద్ర గారి సారథ్యంలో మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి 22వ జత వారు ఆలస్యం జరగదు. లాల్ స్వామి గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాల.
అత్తగారింటికి పోయింది నా పోయింది. ఏ ఆల్రెడీ తిరిగి వచ్చేటట్లేదే అత్తగారింటికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 54 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రంగాపురం అబ్బా, డి రంగాపురం, డి రంగాపురం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అదేవిధంగా గత 5 రోజుల నుంచి కూడా లక్షలాది మంది భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని రుచికరమైన వంటని ఏర్పాటు చేసినటువంటి వంట మాస్టర్లైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి రుచికరమైన వంటని ఏర్పాటు చేసి ఆ యొక్క సిద్ధంగా ఉంచవలసినటువంటి వంట మాస్టర్లైనటువంటి సుధాకర్ గారిని, ఫకీర్రాయ్ వాస్తవ్యులు నరసింహులు గారిని సాదరపూర్వకంగా కోర్టుకు ఆహ్వానిస్తున్నాం. వంట మాస్టర్ ఫకీర్రాయ్ వాస్తవ్యులు సుధాకర్ అన్న, నరసింహులు గారు కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
గౌరవ పూజారి రామాంజనేయుల స్వామి వారి విజ్ఞప్తి మేరకు ఫకీర్రాయ్ వాస్తవ్యులు వంట మాస్టర్లైనటువంటి సుధాకర్ గారు, నరసింహులు గారు ఈ యొక్క కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ నెంబర్లంతా కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కమిటీ నెంబర్లంతా కూడా అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాడాల రాజన్న గారు. ఆహా, కేక కేక. ఆహా, ఆ తదుపరి 22వ నెంబర్ వారు తీసుకురావాలా. కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అప్పయ్య గారు, లాల్ స్వామి గారు, నెలకొండ వారు ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనకబడి ఆరవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. Govindawada versus Govindawada, Seenappa versus Jayappa. ఆహా,
కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 12 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గింది, మరి పోరాడాలా? ఆహా, లెఫ్ట్ సైడ్ గిట్లకు కట్లకు పోగేశారు మరి. ఆహా,
డైలాగులు చెప్పు, డైలాగులు చెప్తేనే నాకే జనాలు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి కూడా వెనకబడి 8వ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? జయప్ప గారు గోవిందవాడ వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 19 సెకండ్ల వెనకబడే ఉన్నాయి. ఆహా,
రావాలి మరి విజయ్ రావాలా జనాల స్పందన కేకలు.
ఆహా, సమయం 2 నిమిషాలు. అవకాశం ఉంది, మరి పోరాడాలా?
నా లైవ్ ఇది వీడియో అన్న, ఇది సిగ్నల్ లేదు కదా ఇక్కడ.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 11వ రౌండ్లో 8వ స్థానానికి 29 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గింది, మరి పోరాడాలా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
మీరేం కెమెరా తీయలేదా?
అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 40 సెకండ్లు.
సరిగ్గా లేదు.
నేను 44,000 తెచ్చినాను. ఈసారి వచ్చేసి 25,000కి వచ్చాను.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏం
3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లు.
4 రోజులు.
అవన్నీ
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు. 20 సెకండ్ల సమయం. ఆహా,
చేరు నాకు చేరు
10 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరించు దూరాన్ని లాగాల.
నా
మోటివేషన్ చేపించినావా?
8వ స్థానానికి 5 సెకండ్లు
రెవెన్యూ వస్తుంది అయితే యూట్యూబ్ నుంచి.
ఇంకా స్టార్ట్ అయింది.
సమయం పూర్తయినది.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు?
22,000
బాగున్నారే. అవర్స్ 4000 అవర్స్ అయిందా?
కంప్లీట్ అయ్యి ఇప్పుడు $30 అయినాయి. 100 అయితే.
అనా 22వ జత వారు నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అయ్యప్ప గారి లాల్స్వామి గారు నెలకొండ వారు తీసుకురావాలా. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జయప్ప గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా వారి చేత వారి కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 12 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 216 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 3816 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి ఆ జత.
అన్నా.